అవును,
సార్, ఏంటి కేజ్రీవాల్ అరెస్ట్ని ఏ రకంగా చూడాలి? అసలు ఊహించిందేనా ఇది?
తప్పకుండా అండి. దేశం అంతా ఎప్పుడైతే ఆయన అంతగా వెంటబడి 9 సార్లు సమన్లు ఇచ్చారో ఆయన కాదన్నాడు, ఆయన హాజరు కానక్కర్లేదు, కోర్టులో వాదిస్తున్నాడు, ఆయన ఏం తప్పించుకొని ఏం పారిపోలేదు కదా. కవితను అరెస్ట్ చేసిన సమయంలోనే తప్పకుండా ఇది కేజ్రీవాల్ దాకా వెళ్తుంది అని తెలుసు. కానీ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత పార్టీల అధ్యక్షుడు, ముఖ్యమంత్రులు, దేశంలో ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడం ఇదే మొదటిసారి. అంటే ఎంతగా రాజ్యాంగ వ్యవస్థను గుప్పిట్లోకి తీసుకుంటున్నారు, ప్రత్యర్థి పార్టీలను భయోత్పాతానికి గురి చేయాలని ప్రయత్నిస్తున్నారు మోడీ హయాంలో అనేది ఇక్కడ మనకు చాలా స్పష్టమవుతుంది.
సార్, ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత
అంటే అవి పాత కేసు కదా, పాత కేసు కదా, మేమేం చేయలేదు.
ఓకే.
Law will take its own course, చట్టం దాని పని అది చేసుకుపోతుంది. కాకపోతే మేం చెప్పినట్టు మొదటి వాక్యంలో ఏం సవరణ లేదు, రెండో వాక్యం అడిషన్ మేం చెప్పినట్టు అన్నట్టుగా చాలామంది ఇప్పుడు ఉదాహరణకు అఫీషియల్ కరప్షన్ లాగా 7,000 కోట్లు ఎలక్షన్ బాండ్స్, అంతకుముందు కాలంలో వచ్చిన 10,000 కోట్లు అవి బీజేపీకి వచ్చాయని లెక్కలు స్పష్టంగా చెప్తున్నాయి.
ఓకే.
ఎందుకు వచ్చాయి?
అవును.
చాలా స్పష్టంగా ఇవి క్విడ్ ప్రోకో తరహాలో వచ్చాయని కూడా చెప్తున్నారు. అయినా వాటిని ఎవరేం ప్రశ్నించరు. ఇక్కడికి వచ్చేసరికి 200 కోట్లు అంట, 100 కోట్లు ముడుపులు, అందులో అంటే 200 కోట్లలో 100 కోట్లు తీసేస్తే 130 కోట్లు ఎన్నో ఉంటాయి. నేను తక్కువ అని నేను చెప్పట్లేదు, కానీ దాంట్లో సాక్ష్యాధారాలు కేజ్రీవాల్ పేరు చూపించేవి లేవు. ఆయన గవర్నమెంట్లో జరిగాయి కాబట్టి ఆయన నాకు తెలియకుండా ఎలా ఉంటుందని. ఇంకోటి ఏమో అక్యూజ్డ్ను, I mean అంతకుముందు పట్టుకున్న వాళ్ళని పోలీస్ ఇంట్రాగేషన్ ఎలా చేశారో వాళ్ళు ఏం మాకు చెప్పారు అంటారు. సో ఇప్పుడు కవిత పేరు రామన్ పిల్లే ఎవరో ఆయన చెప్పాడు అనుకుందాం, కేజ్రీవాల్ పేరు ఎవరు చెప్పారు?
అవును.
కేజ్రీవాల్ మీద ఏమి డాక్యుమెంట్స్ ఉన్నాయి ఏం చెప్పరు, వాళ్ళు తీసుకుపోతారు. ముఖ్యంగా ఒక ముఖ్యమంత్రిని ఏదైనా చేయాలంటే గవర్నర్ శాంక్షన్ కావాలి. ఇక్కడ గవర్నర్ లెఫ్టినెంట్ గవర్నర్ ఢిల్లీకి, ఆయన వాళ్ళ వాడే, ఆయన చెప్పేశాడు కాబట్టి పూర్తిగా ఎక్స్పెక్టెడే.
అవును. ఢిల్లీ.
కానీ దీని పర్యవసానం బీజేపీ ఆశిస్తున్నట్టుగా ఉంటుందనేది అయితే నాకు సందేహం. ఎంత ఘోరంగా తయారయ్యంటే రాజ్యాంగ వ్యవస్థలు. తమిళనాడులో పొమ్ముడి అనే మినిస్టర్ ఉన్నాడు, ఈరోజే జరిగింది అది కూడా. పొమ్ముడి అనే మినిస్టర్, ఆ మినిస్టర్ మీద డిఎంకే గతంలో పాలించినప్పుడు ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. ఈ మధ్య ఆరోపణల మీద దర్యాప్తు చేసి అవి నిజమే ఏదో తేల్చి ఆయన జైల్లో పెట్టారు. ఆయన దాని మీద పోరాడి సుప్రీంకోర్టులో స్టే తెచ్చుకున్నాడు. ఒక కేసులో కన్విక్షన్ మీద వేసిన శిక్ష మీద స్టే విధిస్తే వాళ్ళకు అనర్హత రాదు అని చట్టం చెప్తుంది. ఇప్పుడు పొమ్ముడి మీద ఉన్నటువంటి కన్విక్షన్ను సుప్రీంకోర్టు సస్పెండ్ చేసింది కాబట్టి ఆయన ఏం లేనట్టే.
ఓకే.
ఆయన నేను మళ్ళీ మంత్రిగా తీసుకుంటున్నాను అన్నాడు స్టాలిన్. ఆ గవర్నర్ రవి అనేవాడు ప్రమాణ స్వీకారం చేయించనంటాడు. కేసు అలాగే ఉంది కదా, కేవలం శిక్షనే కదా, స్టే ఇచ్చారు కాబట్టి నేను చేయించాను అంటాడు. అప్పుడు స్టాలిన్ సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు నానా తిట్లు తిట్టింది గవర్నర్, ఏమనుకుంటున్నా అంతా మీ ఇష్టమైన, ఒకసారి మా బెంచ్ మా ధర్మాసనం స్టే ఇచ్చిన తర్వాత మీరు మీకు you have no business to question. ముఖ్యమంత్రి చెప్పిన వాళ్ళను మీరు ప్రధాని మంత్రిగా నియమించాలి, అది రాజ్యాంగం. అంటే రాజ్యాంగ వ్యవస్థలతో చెలగాటమాడటం తప్ప ఇంకోటి ఏం కాదు.
ఇక్కడ అదే పరిస్థితి కదా సార్, తమిళిసై గారి టైంలో కూడా.
కేజ్రీవాల్ను తమిళ సైన్యం కాదు, మరి రాజ్యాంగ ఉల్లంఘన అది ఎంత అయిపోయింది. ఆమె అసలు వెళ్ళి వేరే పార్టీలో చేరి ఆమె ఎంపీగానే పోటీ చేస్తున్నారు.
అవును
అసలు బీజేపీ అధ్యక్షురాలను తెచ్చి గవర్నర్గా పెట్టి రాజీనామా చేయించి ఎంపీగా నిలబెడుతుంటే ఇంకా గవర్నర్ వ్యవస్థకు ఉన్న గౌరవం ఎక్కడుందండి?
అవును
కేజ్రీవాల్ భారతదేశంలో మిగతా విమర్శలు ఏమున్నా కొంత సమాంతర రాజకీయాలు, కొంచెం భిన్నమైన రాజకీయాలు, అంతకుముందున్న ఖద్దరు చొక్కాలు లేకపోతే కాషాయ చొక్కాలు, వీటికి భిన్నమైన ఒక సంస్కృతి, ఒక ప్రాతినిధ్య విద్యాధికులు, ఇవన్నీ ఆయన్ను టార్గెట్గా పెట్టి ఆయన ఢిల్లీలో ఆయన పంటి కింద రాయిలాగా ఉన్నాడు.
అవును
చెప్పులోన రాయి, చెవులోన జోరిగా, కంటిలోన నలుసు, కాలి ముళ్ళని.
అవును,
ఏమంటే మోదీ గారు అక్కడే ఉంటాడు, కానీ మోడీ ఉన్న రాష్ట్రాన్ని వేరేవాడు పాలిస్తుంటాడు.
వేరే వాళ్ళు పాలిస్తున్నారు.
పోనీ ఏదోలైనా వదిలేద్దామంటే పంజాబ్లో గెలిచాడు. మోదీ సొంత రాష్ట్రం అయినటువంటి గుజరాత్లో కూడా పెద్ద పార్టీగా వచ్చి జాతీయ హోదా తెచ్చుకున్నాడు. ఈ మధ్యకాలంలో ప్రాంతీయ పార్టీగా మొదలై జాతీయ హోదా తెచ్చుకుంది ఆపు.
అవును
ప్రధాని అభ్యర్థి రేస్లో కూడా ప్రతిసారి ఆయనకి ఎన్ని ఓట్లు అది కూడా చెప్తుంటారు. సో ఇంకా అమిత్ షాకు అక్కడ ఆపు ఉండడం అనేది ఎంత మాత్రం ఇష్టం లేనటువంటి
సార్, అది జనాల్లో ఎలా వెళ్తుంది ఇది? అది ఒక సింపతి క్రియేట్ అయితే
ఏది అది ఖచ్చితంగా అండి. గతంలో చాలాసార్లు ఎవరో చెప్తుంటారు కదా, ఇప్పుడు మొన్న చంద్రబాబును అరెస్ట్ చేస్తే సానుభూతి అని అందరూ అన్నారు కదా. జగన్మోహన్ రెడ్డి అయితే నాతో ఒక మంత్రి అనేవాడు, ఆయన ఇప్పుడు మంత్రిగా కూడా ఉన్నాడు. ఆయన లోపల ఉంటేనే మాకు ఎక్కువ సీట్లు వస్తాయి సార్ అది ఇది అనేవాడు. నిజంగా ఆయన ఇప్పుడు మంత్రిగా కూడా ఉన్నాడు.
సెంటిమెంట్.
అంటే ప్రజలకు ఏంటంటే సానుభూతి అని. కాబట్టి ఇక్కడ కేజ్రీవాల్కి అంత దుర్మార్గమైన చరిత్ర అయితే లేదు. ఉంటే తప్పులు ఒప్పులు ఉంటే వాటిని మామూలుగా విచారించవచ్చు.
అవును
ఎన్నికలు జరగబోతున్న వేళ మీరు ఈక్విటీని డిస్టర్బ్ చేస్తున్నారు. అవతలి వాళ్ళనేమో వెంటాడి వేధిస్తారు. ఇప్పుడు చంద్రబాబు బెయిల్ కేసు కూడా ఏప్రిల్ 6వ తారీఖు రాబోతుంది.
అవును, <chuckles> అది చూడాలి.
స్కిల్ స్కామ్ 6వ తారీఖు.
అవును
ఎంత టెన్షన్గా ఉంటుంది ఆ పార్టీల నాయకులకు, వాళ్ళకి ఎంత రాజీ అవుతారు. రాజీ పడడం కనిపిస్తుంది కదా ఆంధ్రప్రదేశ్లో మనకు. ఒకరని కాదు, అటని ఇటని ఏముంది.
అవును
కాబట్టి భయపెట్టి వెంటాడి వాళ్ళని ఏదో చేయటము కేజ్రీవాల్ను, ఏం జరుగుతుంది దాంతో? కానీ తీవ్రమైన కేజ్రీవాల్ అరెస్టు ఇది క్లైమాక్స్కి వచ్చింది. నిన్న కాంగ్రెస్ చేసిన ఆరోపణ కూడా, మా నిధులనేమో స్తంభింపజేస్తారు, మీరేమో వేల కోట్ల నిధులు తెచ్చుకుంటారు. లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఎక్కడుంది ఇంకా?
అవును
మళ్ళీ మేము చాలా స్వచ్ఛ. మొన్న మోదీ అయితే కనుక న్యూస్ 18 సభలో మాట్లాడుతూ, ఇంతకుముందు అంతా ఏం చేస్తున్నారు మీరు, అవినీతిని ఎందుకు అరికట్టలేదు, ఎందుకు అరెస్టులు చేయలేదని అడిగేవాళ్ళు ఇప్పుడు ఎందుకు అరెస్టులు చేస్తారని అడుగుతున్నారు. నేను ఇవన్నీ ఏం లెక్క పెట్టను, అన్నీ తీసుకుపోతానని. అంటే బెదిరిస్తుంది చాలా స్పష్టంగా. ఈరోజు రాజ్దీప్ సర్దేశాయి రాసిన వ్యాసం తెలుగులో కూడా వచ్చింది. రాజ్యాంగ వ్యవస్థలన్నీ పూర్తిగా గుప్పిట్లోకి వెళ్ళిపోయాయి.
పూర్తిగా అదుపు చేస్తున్నారు అని చెప్తూనే, అయితే మోదీ గారు చాలా మహామహిమాన్వితుడు, ఆయనకు తిరుగులేదు, ఆయనకి ఇవన్నీ చేయకపోయినా ఆయన గెలుస్తాడట. కానీ ఆయన కేవలం స్వాభావిక్ రూప్సే అంటుంటారు కదా, ఆయన స్వభావాన్ని బట్టి ఇవన్నీ చేస్తున్నారట.
<laughs>
చదివితే కూడా మీరు ఆశ్చర్యపోతారు. అంటే ఈ దేశంలో ఒక ప్రీమియర్ జర్నలిస్ట్ రాస్తున్నాడు, రాజ్యాంగ వ్యవస్థలు చేతిలో పట్టుకున్న మాట నిజం, చాలా ఏకపక్షంగా నిరంకుశంగా నడుస్తున్న మాట నిజం, కానీ వీటి వల్లే మోడీ లేరట.
Okay
ఇవన్నీ లేకపోయినా మోదీ ఉంటారు. కాబట్టి ఏం జరుగుతుంది ఈ దేశంలో?
okay
కేజ్రీవాల్ అరెస్టు క్లైమాక్స్ కింద తీసుకోవాలి.
ఓకే.
ఒక చీఫ్ మినిస్టర్ యొక్క ఫెడరలిజం మీద దాడి క్లైమాక్స్కు చేరింది ఇక్కడ. జయలలితకు కనీసం రాజీనామా చేసి పన్నీరు సెల్వంను నియమించుకునే అవకాశం ఇచ్చారు. అలాగే మొన్న జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ కూడా వేరే ఆయన వాళ్ళ బాబాయ్, వాళ్ళ నా బాబాయ్నో లేదా బంధువునో ఆయన్ను ముఖ్యమంత్రిని చేసి తను వెళ్ళాడు. లాలూ ప్రసాద్ యాదవ్ కూడా కేసు ఉన్నా కానీ తన భార్యను ముఖ్యమంత్రిగా చేసి వెళ్ళగలిగాడు. arvind kejriwal మీద కేసు ఉందో లేదో ఆధారాలు ఏమంటున్నారు ఇంకా ఏం తేల్చలేదు. కానీ ఆయన ముఖ్యమంత్రి హోదాలోనే అరెస్ట్ చేయడం ద్వారా ఈ ముఖ్యమంత్రులందరూ కూడా మాకు లోబడి ఉండేవాళ్ళే, ఎప్పుడు కావాలంటే అప్పుడు మేము వీళ్ళను తీసుకుపోతాము అని ఒక మెసేజ్ ఇస్తున్నారు దేశానికి.
అదో మెసేజా?
ప్రాంతీయ పార్టీలకు కూడా ఇది ఒక పెద్ద, అఫ్కోర్స్ ఆప్ జాతీయ పార్టీ కానీ హెచ్చరిక చేస్తున్నారు. ఇది చాలా ఆందోళనకరం.
ఓకే.
కొంతమంది ఏమంటారంటే మీరు అవినీతిని సమర్థిస్తారా, చేయకూడదా అంటారు. అవినీతిని మీరు చట్టబద్ధంగా అరికట్టండి, ప్రశ్నించండి. ఏం అరెస్ట్ చేస్తేనే ఇప్పుడు జైల్లో పెట్టకపోతే కేజ్రీవాల్ ఏం పారిపోడు కదా.
అవును.
జైలుకు పంపడము, సంకెళ్ళు వేయడము, పోలీసు వ్యాన్ ఎక్కించడం అనేది ఒక మెసేజ్ టు the country. కవిత విషయంలో కూడా అంతే.
అవును
వాళ్ళు మేము హాజరు కాము అంటే వేరే విషయం.
సార్. ఏంటి బీఆర్ఎస్ ఇంకా క్లోజ్ అయిపోయింది అని చెప్పి కాంగ్రెస్ మాట్లాడే పరిస్థితి, మొత్తం అందరినీ కూడా టార్గెట్ చేసి రప్పిస్తున్నారని అది సాధ్యమా అసలు? రాజ్యాంగంలో ఈ రకంగా ఒక పార్టీ కొంతమంది వెళ్ళినంత మాత్రాన పార్టీ మనుగడే పోతుంది, అసలు పార్టీయే పోతుంది అనే వ్యాఖ్యలు బెదిరించడమా?
అంటే with due regard for chief minister Revanth Reddy, తెలంగాణలో కాంగ్రెస్ మళ్ళీ అధికారంలోకి వస్తుంది, దానికి అంత బలం ఉందని ఎవరైనా భావించారా?
అవును, కరెక్ట్.
వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్టుగా వీరభోగ వసంతరాయలు ఒకడు పుడతాడు, వాడు ఏదో చేస్తాడు, దుర్మార్గాన్ని అణుస్తాడు అన్నట్టుగా అన్ని పార్టీలకు, పార్టీలు అంటే వ్యక్తులు కాదండి, శక్తులు.
ఎస్,
వాటి వెనక రాజకీయ, ఆర్థిక, సామాజిక శక్తులు ఉంటాయి. తెలుగుదేశంలో ఉన్న రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరి అక్కడ కూడా తీవ్రమైన కేసు కూడా ఎదుర్కొని, అంతకుముందు పీసీసీ అధ్యక్షుడయ్యి సీఎం అయ్యి చాలా తక్కువ మెజార్టీ ఉన్నా కానీ పార్టీని అధికారంలోకి తేగలిగాడు కదా.
కాంగ్రెస్లోకి వచ్చి పీసీసీ అధ్యక్షుడయ్యి సీఎం అయ్యి, అవును.
ఇది అసలు రేవంత్ రెడ్డి మాటలకు రేవంత్ రెడ్డే వ్యతిరేక సాక్ష్యం నా ఉద్దేశంలో. రేవంత్ రెడ్డి ఏ విధంగా అంటే మరి కాంగ్రెస్ అప్పుడున్న పరిస్థితితో పోలిస్తే ఇప్పుడైనా సరే, ఇప్పుడైనా రేవంత్ రెడ్డో లేదా పొంగులేటి శ్రీనివాసరెడ్డో తంటాలు పడి చేయాల్సిందే కానీ అక్కడ వనరులు తెచ్చేవాళ్ళు ఎవరున్నారు చెప్పండి.
అవును, కరెక్ట్.
కాబట్టి ఆర్థిక శక్తులు, సామాజిక శక్తులు ఉంటాయి. బీఆర్ఎస్ అప్పుడే మొత్తం మూసుకుపోయేటంత దారుణమైన పరిస్థితిలో ఉందని నేను అనుకోవట్లేదు. కానీ రాజకీయంగా, నాయకత్వపరంగా, అలాగే కుటుంబం వాళ్ళ పద్ధతులు అయితే కొంచెం సంక్షోభంలో ఉన్నాయి. దాన్ని దిద్దుకునే అవకాశం ఉంది. సార్ ఎన్టీఆర్ పోతే తెలుగుదేశం పోతుంది, ఇందిరాగాంధీ అయిన తర్వాత ఏది పోలేదండి, ఏది పోలేదు.
అవును, ఏది పోదు,
ఆఖరికి రిపబ్లిక్ పార్టీ కూడా ఉంది ఈ దేశంలో.
పోదు కూడా.
సుందరయ్య గారి తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ ఉండదు అన్నారు. మాట్లాడుతూనే ఉన్నాం కదా, ఏం ఎక్కడికి ఏమో భావజాలాలు, కార్మిక సంఘాలు ఏమి అవ్వలేదు కదా. కాబట్టి బీఆర్ఎస్ అనేది ఒక భావన, అది తెలంగాణ ఒక బేసు ఏదో పెట్టుకున్నారు, అదంతా. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి చాలా కాలం పక్కనున్న కాంగ్రెస్ను అధికారంలోకి తెచ్చారు. ఆయన చాలా విషాదకరంగా మరణించారు. కాంగ్రెస్ పార్టీ ఏమైంది రాష్ట్ర విభజన తర్వాత కూడా.
అవును,
కాబట్టి ఇప్పుడు ఆయన బిడ్డ వచ్చింది, లేదా అక్కడ కొడుకు వచ్చి, ఇప్పుడు నేనంటుంది కొడుకులు బిడ్డలనే కాదు, అదొక ఆ శక్తులే దాన్ని బతికించుకుంటాయి, ప్రయోజనాలు సాధించుకుంటాయి. వాళ్ళు కూడా ఏదో ప్రేమతో కాదు. తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఈ 13 మంది అభ్యర్థులు కాస్త దిట్టమైన ఆసాములు పట్టుకొని ఎవరి ప్రయోజనాలు వాళ్ళకు ఉంటాయి.
కరెక్టే.
అందుకని తొందరపాటు అది. బీఆర్ఎస్ నిజంగా అంత ఈజీగా అయిపోయేట్టు అయితే రేవంత్ రెడ్డి గారు ఇంత శ్రద్ధ పెట్టాల్సిన అవసరమే ఉండదు.
అవసరం లేదు.
ఇక్కడ బీజేపీ గురించి కూడా ఒక సమస్య ఉంది. బీజేపీయే కావాలంటే బీఆర్ఎస్ను వాళ్ళే బతికిస్తారు, లేదా బీఆర్ఎస్ బీజేపీకి కొంచెం తోడ్పడితే కాంగ్రెస్కి ఇది అవుతుంది.
అవును, కాంగ్రెస్ ప్రధానం కాబట్టి.
సో చాలా సమస్యలు ఉన్నాయి ఇక్కడ. అందుకని మనం ప్రజలకు ఓకే, రాజకీయ నాయకులు సింపుల్గా మెసేజెస్ చెప్తారు, బట్ మేజర్గా సఫర్ అయ్యారు. మీరు తమాషా చూడండి, ఈరోజు వాళ్ళ పత్రికలో, బీఆర్ఎస్ పత్రికలో, I mean మద్దతు పత్రికలో ఏం రాస్తారంటే, కాంగ్రెస్కు బీజేపీకి కూడా మా అభ్యర్థులే దిక్కయ్యారు, మా వాళ్ళు లేకపోతే అభ్యర్థులే లేరంటారు. ఇది సంతోషించాల్సిన విషయమా, విచారించాల్సిన విషయమా?
అవును
రంజిత్ రెడ్డి, పట్నం సునీత మహేందర్ రెడ్డి, ఇంకొకరు ముగ్గురు.
అవును, ఈ మేయర్ కూడా మళ్ళీ ఏవో చర్చలు జరుపుతున్నారట.
ఈయన ముందే వెళ్ళాడు రామ్మోహన్. కాబట్టి పార్టీలు
ఆ మేయర్ కాదండి, ఈవిడ గద్వాల విజయలక్ష్మి గారు, కేకే గారి కూతురు.
ఏది, అవును సునీత మహేందర్ రెడ్డి, అవును
విజయలక్ష్మి గారు
నువ్వు చెప్పేదే ఈమెయిరా? ఆహా కాదు, రామ్మోహన్ ముందే వెళ్ళాడని, బొంతు రామ్మోహన్ మొదట్లోనే వెళ్ళాడు కదా.
మన మేయర్. దొంతు రామ్మోహన్. అవును అవును
ఈమె కూడా జరపచ్చు, ఎందుకంటే ఆయన కూడా అప్పుడు కాంగ్రెస్ స్టాల్వర్ట్ కదా కేకే ఆ రోజుల్లో.
అవును,
కాబట్టి that's possible.
ఏదన్నా జరగవచ్చు, ఏదన్నా సాధ్యమే రాజకీయాల్లో.
లేదంటే పాత్రలు పాత్రధారులు మారుతుంటారు, కానీ సూత్రధారులు అనేవాళ్ళు ఈ వేల వేల కోట్ల విరాళాలు ఇచ్చే కార్పొరేట్ శక్తులు, వీళ్ళందరూ వాళ్ళు అలాగే ఉంటారు.
ఓకే
కనబడని చెయ్యేదో నడుపుతుంది నాటకం, ఆ నాటకాన నువ్వు నేను ఆట బొమ్మలం కీలు బొమ్మలం అని నడుస్తుంటుంది రాజకీయం. మూత పడదండి, మూత పడదనను, కానీ బాగా దెబ్బతినొచ్చు, బాగా దెబ్బతిన్న మాట నిజం.
ఓకే, దెబ్బతిన్నారు.
అందుకని ఎలా మళ్ళీ సరైన వ్యూహం తీసుకుంటారు అనేది అయితే మనం చూడాలి. కవితను అరెస్ట్ చేయడం కూడా వాళ్ళకు ఒక పెద్ద షాక్ కింద లెక్క.
అవును,
ఆ ముందు అవన్నీ తక్కువ అంచనా వేసి బీజేపీ పట్ల సాఫ్ట్గా ఉండటం కేసీఆర్ చేసిన ఒక పొరపాటు.
ఎస్.
రైటో తప్ప పోరాడే వాళ్ళను, పోరాడే పద్ధతిని జనం హర్షిస్తారు. ఎన్టీఆర్ని ఎందుకు హర్షించారు?
అవును.
జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓట్లు వేశారు? డిఎంకే, ఇప్పుడు డిఎంకే అండి జయలలిత హయాంలో కరుణానిధి ఆయన కొడుకు అసలు చాలా రోజులు ఇంకా ఆమె మహారాణిలాగా ఆమె ముందు నిలబడడానికి కూడా ఎవరు సాహసించని పరిస్థితి.
అవును.
ఇప్పుడు మళ్ళీ స్టాలిన్ ఈ దేశంలో ఇండియా కూటమి కొద్దో గొప్ప ఉందంటే అది తమిళనాడులో ఒక్కచోటే అన్ని కోణాల్లో కనిపిస్తుంది, కేరళలో సరే ఇట్లా అన్నమాట.
తమిళనాడు. అవును.
కాబట్టి రాజకీయంగా చాలా మార్పులు వస్తాయండి.
Okay.
Telugu Desam అయిపోయింది అని వైసీపీ వాళ్ళు రోజు మాట్లాడుతుంటారు, లేకపోతే ఇది ఇంకా ఇది ఒక్క ఛాన్సే ఇచ్చారు ఇంకా ఉండదని తెలుగుదేశం వాళ్ళు, అన్ని రాజకీయ శక్తులు అలాగే ఉంటాయి, యుక్తులు కూడా అలాగే ఉంటాయి. ప్రజలు మరింత చాకచక్యంగా సరైన నిర్ణయం తీసుకోవాలి.
Right sir, okay, thank you.